హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. కామెంట్ చేయండి మీరు ఏ టైంలో నిద్రలేస్తారు అని. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం సమయంలో మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో అకస్మాత్తుగా నిద్ర రావడం చాలా తరచుగా జరుగుతుంది. అయితే ప్రజలు బ్రహ్మ ముహూర్తంలో ఎటువంటి అల్లారం లేకుండా లేదా ఎవరూ మేల్కొల్పోకుండానే మేల్కొంటారు. మీకు కూడా ఇలాగే జరుగుతుంటే భయపడాల్సిన పని లేదు. కానీ మీరు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో ఇది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా మీ నిద్ర మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో మెలకువ వస్తున్నట్లయితే ప్రకృతి మీకు కొంత సందేశాన్ని ఇస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో నువ్వు లేవాలి అని నేచర్ మీతో చెబుతుంది. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. దాని ప్రయోజనాన్ని పొందడం ద్వారా మీరు జీవితాన్ని ఎంతో మెరుగుపరుచుకోవచ్చు. అంతేకాకుండా జ్యోతిష్యుడు చెబుతూ ఈ సమయంలో నిద్ర మెలకువ అయితే మీరు లేచి మీ ఇష్టమైన దైవాన్ని ప్రార్థించుకోవాలి. లేదా మీకు ఏదైనా మార్గం చూపించినట్లయితే ఈ సమయంలో మీరు దాని నుండి ఒక ఐదు రెట్లు ప్రయోజనం పొందుతారు. మీకు ఏమీ అర్థం కాకపోతే మీరు అలాగే నిశ్శబ్దంగా కూర్చొని మీకు ఇష్టదేవత నామాన్ని జపించుకోవచ్చు. ఇది కూడా సమానంగా ఫలితమైనదని రుజువు కూడా చేస్తుంది. అంతేకాకుండా చాలామంది నిద్రలేమితో కూడా బాధపడుతున్నారు. కనుక ఒకవేళ ఇది మీకు ఎల్లవేళగా జరిగితే మీరు మీ శరీరాన్ని ఒకసారి పరీక్షించుకోవచ్చు. మీకు ఏదైనా సమస్య లేదా అలాంటి సమస్య లేకుండా నిద్ర గినక పట్టకపోతే ప్రకృతి మీతో కనెక్ట్ అవ్వాలి అని కోరుకుంటుందని అర్థం. హోప్ you all guys. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. So మీరు ఏ టైంలో నిద్రలేస్తారు అన్నది ఈ వీడియో చూసాక నాకు కామెంట్ చేయండి.